మీడియా సోదరులకి నమస్కారం. ఈనాడు శ్రీకాకుళం గౌరవ కలెక్టర్ గారికి వినతపత్రం ఇవ్వడం జరిగింది. దళిత ఆదివాసీ బహుజన మైనారిటీ సంఘాల జేఏసీ ఈనాడు మేమందరం కూడా ఒక జేఏసీ కింద ఏర్పడి ఈ జేఏసీలో కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఈ జేఏసీ కమిటీలో ఉన్నారు. ఈనాడు కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా ఈ రోజున ఈ జేఏసీ ఒక మాటలో చెప్పాలంటే ఒక ఉద్యమ బాట పట్టింది. మొన్నే దసరాకి ముందు ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ కూడా ఈ జేఏసీ నిర్వహించి ఈ పీపీపీ విధానం కొనసాగితే వచ్చే నష్టాలు, ముఖ్యంగా పేద వర్గాలకి, బడుగు బలహీన వర్గాలకి, మైనారిటీ వర్గాలకి, ఎస్సీ వర్గాలకి, ఎస్టీ వర్గాలకి జరిగే అన్యాయం చాలా తీవ్రం స్థాయిలో ఉంటుందని మేమందరం కూడా ఒక అంచనాకు వచ్చాం. ఈ రోజున ఏదైతే కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రైవేటీకరణ నిర్ణయం, ఈ నిర్ణయం పట్ల పేద వర్గాలు కానీ, పేద విద్యార్థులు కానీ, బడుగు బలహీన వర్గాలు కానీ, ఎస్సీ ఎస్టీలు కానీ, మైనార్టీలు కానీ తీవ్రమైన నష్టం కలుగుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఊహకందనటువంటి నష్టం. మరి పేద విద్యార్థులకి మెడికల్ సీట్ అనేది ఒక అందనదాక్షగా మిగిలిపోతుంది. కనుక దయచేసి కూటమి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఈ పీపీపీ విధానాన్ని వెనక్కి తీసుకోవాల్సిందిగా మరి గౌరవ కలెక్టర్ గారికి వినతపత్రం ఇవ్వడం జరిగింది. ఒకవేళ వెనక్కి తీసుకొని పక్షంలో ఈ ఉద్యమం ఇంకా తీవ్రతరం చేస్తామని మీడియా ద్వారా తెలియజేసుకున్నాం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పీక్యూ పద్ధతిలో ఉన్న మెడికల్ కాలేజీని అనౌన్స్మెంట్ చేయడం అనేది రెండు క్యాబినెట్ కూడా నిర్ణయం తీసుకుని ఆ కార్యక్రమం ముందరికి వెళ్తుంది. మేము కోరుకునేది ఒకటే, ఆ పీక్యూబ్ అనేది వచ్చామో దేశంలో ఎక్కడ కూడానో మెడికల్ సెక్టార్ సంబంధించి అది వర్కౌట్ కాలేదు కనుక ఆ తీర్మానం ఏదైతే ఉందో మళ్ళీ పునఃసమీక్షించుకొని మనకి ఉన్న పదకొండు కాలేజీలు కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఆ అవకాశాన్ని మనం ఉపయోగించుకొని రేపు భవిష్యత్తులో పిల్లలకి ఉపయోగపడే ఈ కార్యక్రమాల్ని ప్రైవేట్ సెక్టర్లో కాకుండా గవర్నమెంట్ సెక్టర్లో ఉంచాలని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా అసలు మొదలు పిల్లలు ఉద్యో చదువుకోవడానికి ఒక ఎత్తు అయితే ఈరోజు మెడికల్ కాలేజీలో ఒక్కొక్క మెడికల్ కాలేజీకి నాలుగు వందల మంది స్టాఫ్ను ఇంక్లూడ్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అసిస్టెంట్ ప్రొఫెసరు, ప్రొఫెసర్సు, అటెండర్లు, డ్రైవర్లు అందరూ కూడా గవర్నమెంట్ సెక్టర్లోనే ఆ కార్యక్రమంలో ఇన్వాల్వ్మెంట్ అవుతుంది. అంటే మిగతా ఏడు కూడా మనము పదకొండు కూడా ఇచ్చేటప్పుడు పదకొండు ఇంటూ నాలుగు వందలు అంటే దాదాపు మూడు వేల మంది ఉద్యోగ అవకాశాలు గవర్నమెంట్ సెక్టార్లోనే ఆ అవకాశాలు వాళ్ళకి అందిపుచ్చుకునే పరిస్థితులు ఉన్నాయని ఈ సందర్భంగా మనం గుర్తు చేస్తున్నాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అగ్రకులాల్లో పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఉద్యోగ అవకాశాలు ఫస్ట్ ఇప్పటి వరకు చదువుకున్న డాక్టర్స్ అందరూ, అసిస్టెంట్ ప్రొఫెసర్స్ అందరూ కూడా రిక్రూట్మెంట్ ఇంకా రావట్లేదు. సో దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఈ తాలూకా ఈ హెల్త్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి సంబంధించి దాంట్లోనే ఇది గవర్నమెంట్ సెక్టర్లో వస్తూ ఆ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తూ రేపు అవసరం అనుకుంటే ఫండింగ్ అనేది వచ్చేమో సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొని ఈ కార్యక్రమం పూర్తి చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇంకా మీకు ఇబ్బంది అనుకున్నప్పుడు బిల్గేట్స్ కూడాను ఎడ్యుకేషన్ హెల్త్ సంబంధించి మేము డొనేషన్స్ ఇస్తాము, మీరు దానికి ఉపయోగించుకోండి అని చెప్పేసి బిల్గేట్స్ వాళ్ళ తాలూకా ట్రస్ట్ నుంచి కూడాను మనకు ఆహ్వానాలు వచ్చాయి. దాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకుని పరిగణలో తీసుకోండి. అలాగే టీడీ తిరుమల దేవస్థానం తాలూకా వాళ్ళది ఉంది, సత్యసాయి ట్రస్ట్ వాళ్ళు ట్రస్ట్ సత్యసాయి ట్రస్ట్ వాళ్ళతో ఆల్రెడీ నేను మాట్లాడి ఉన్నాను. మీరు ఏమైనా అవకాశం ఇస్తే వాళ్ళు వచ్చి ముందరికి వెళ్ళడానికి వాళ్ళు ముందరున్నారు. మీరు వచ్చేమో ట్రస్ట్ని పిలిచి మీరు ఇలాగ ఈ కార్యక్రమం చేయగలరంటే వాళ్ళు సంతోషంగా టేకప్ చేయడానికి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి అనుసంధానం చేయడానికి నేను కూడా ఈ సందర్భంగా ఉంటానని మీకు అందరికీ తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ కలెక్టర్ గౌరవ కలెక్టర్ గారికి కలెక్టర్ గారి ద్వారా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లి ముఖ్యమంత్రి గారికి ఆ రిప్రజెంటేషన్ పంపిస్తూ ఈ పీక్యూబ్ ఏదైతే ఉందో దాన్ని ఉపసంహరించుకొని అన్ని వర్గాల ప్రజలకి ప్రభుత్వ అధీనంలోనే ఆ కార్యక్రమం ముందరికెళ్ళాలని మనసారా కోరు.